ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. నర్మదా స్నానానికైతే వెళ్తుంది. నీళ్లు చల్లగా రావడంతో అప్పుడే నర్మదా, నేను గ్రీజర్ ఆన్ చేశాను కదా, వాటర్ ఏంటి ఇలా చల్లగా వస్తున్నాయంటూ నర్మదకి అనుమానం వచ్చి స్విచ్ బోర్డు దగ్గరికి వెళ్తే అక్కడ ఆఫ్ చేసి ఉంటుంది. అది చూసి నర్మదా, ఇదేంటి ఎవరు ఆఫ్ చేశారు అని అనుకునేలోపు నేనేనంటూ అక్కడికి వస్తుంది వల్లి. ఎందుకు బల్లక్కాయ్, ఎందుకు స్విచ్ ఆఫ్ చేశావు అని అడుగుతూ ఉంటుంది నర్మదా. ఇంట్లో కరెంటు బిల్లు తగ్గిద్దామని చెల్లాయ్ అని అంటూ ఉంటుంది వల్లి. ఇంట్లో కరెంటు బిల్లు తండోపతండాలుగా బిల్లులు వచ్చేస్తున్నాయి, మావయ్య గారికి భారం అవుతుంది. అందుకని ఈ రోజు నుంచి ఎవ్వరూ కూడా ఇంట్లో హీటరు వాడాల్సిన అవసరం లేదు. నీ పుట్టింట్లో చెల్లినట్టు ఇక్కడ చెల్లదు, నువ్వు చన్నీటి స్నానమే చెయ్యాలి, ఇది ఇక్కడ ఈ వల్లి రూలు అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక నర్మద అయితే నీ రూల్స్ పాటించాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి నర్మద అయితే కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేస్తుంది. ఎవరి దగ్గరైనా పెట్టుకో, నా దగ్గర పెట్టుకోవద్దు అని చెప్పి అంటుంది. నేను నా పుట్టింట్లో వేడి నీళ్ళే అలవాటు, చిన్నప్పటి నుంచి నేను చన్నీళ్ళు చెయ్యను అని చెప్పి అంటూ ఉంటే అక్కడ ఉడికినట్టు పప్పులు ఇక్కడ ఉడకవు అని అంటూ ఉంటుంది. అసలేంటి నువ్వు చెప్పినట్టు నేనెందుకు చేస్తాను అని నర్మదా కూడా తిరగబడుతుంది. అప్పుడే ఇక వల్లి అయితే, ఎందుకంటే ఇంటి పెద్ద కోడలుగా నాకు మావయ్య గారు బాధ్యత అప్పజెప్పారు, ఇంట్లో వాళ్ళని క్రమశిక్షణగా పెట్టాలనేది మావయ్య గారు రూలు, అదే నేను పాటిస్తున్నాను. మావయ్య గారు అత్తయ్య గారు తప్ప ఇంట్లో ఎవ్వరూ కూడా వేడినీళ్ళ స్నానం చేయడానికి వీల్లేదు అని అంటూ ఉంటుంది. వల్లి అయితే, చూడు ఇప్పుడు నీ టైం నడుస్తుంది కదా అని ఎగిరెగిరి పడుతున్నావు, తరువాత నిజ నిజాలు బయటపడ్డాయనుకో అప్పుడు నీ సంగతి ఏ పరిస్థితిలో ఉంటుందో గుర్తు చేసుకో అని అంటూ నర్మద అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా ఆ మాట విని, చూడు ఇప్పుడు నేను గ్రీజర్ ఆన్ చేయను, నువ్వు చన్నీటి స్నానమే చెయ్యాలి. ఒకవేళ నువ్వు నన్ను ఎదిరించి మాట్లాడావంటే మావయ్య గారిని ఎదిరించి మాట్లాడడమే, మావయ్య గారికే చెప్పు వెళ్ళి సమాధానం అని వల్లి అయితే రామరాజు పేరు చెప్పి నర్మదా నోరు మూయిస్తుంది. ఇక చేసేదేమీ లేక నర్మదా చన్నీటి స్నానమే చేయడానికి వెళ్తుంది. తర్వాత ఇక ప్రేమ అయితే వాకిలి చిమ్మి కళ్ళాపు వేసి ముగ్గు అయితే వేస్తుంది. కానీ తనకి ముగ్గు వేయడం మాత్రం రాదు, చాలా కష్టపడుతూ ఉంటుంది. అది చూసి ఆనందపడుతూ ఉంటుంది వల్లి అయితే. ఒక పక్క ఇది ముగ్గు వేయలేకపోతుంది, మరో పక్క అది చన్నీళ్ళు స్నానం చేసి గజ గజ వణికేలా చేస్తున్నాను అని వల్లి సంబరపడిపోతూ ఉంటుంది. అప్పుడే నర్మద వణుకుతూ అయితే వస్తూ ఉంటుంది.
బాగుందా చన్నీటి స్నానం? రోజు కూడా నీకు ఇలా వణికిచ్చేలా చేస్తాను నిన్ను అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఇంతలో అక్కడికి వేదవతి రావడంతో ఇదంతా మావయ్య గారు రూలే అని చెప్పి మళ్ళీ మాట మార్చేస్తుంది. మావయ్య గారు రూల్స్ కాదంటే మావయ్య గారి మాటని ఎదిరించినట్టే అని చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మద అయితే చూస్తూ ఉండు, నేనేం చేస్తానో, నీకు చుక్కలు చూపించపోతే నా పేరు నర్మదే కాదు అని వార్నింగ్ ఇస్తుంది వల్లికి. తరువాత ఇక పూజ అయితే చేస్తూ ఉంటుంది వల్లి. పూజ చేసేటప్పుడు ఇక వల్లి అయితే వేదవతి బాధపడుతూ ఉంటే అక్కడికి వెళ్ళి ఇంకా కూడా బాధపడే మాటలు మాట్లాడుతూ ఉంటుంది. ఉదయమే మీరు పూజ చేసి అందరికీ హారతిని మీరే ఇచ్చేవాళ్ళు, అప్పుడు ఎంతో ఆనందంగా ఉండేదాన్ని. కానీ ఇప్పుడు మావయ్య గారు మీ బాధ్యతని నాకు అప్పచెప్పారు. కానీ మిమ్మల్ని కాదని నాకు అప్పచెప్పినందుకు నాకు సంతోషంగా లేదత్తయ్య, చాలా బాధగా ఉంది. ఇంటి పెద్దవారైన మీరు వెలిగించాల్సిన దీపం నేను వెలిగిస్తున్నాను. అసలు మావయ్య గారి కోపం రావడానికి, మీ ఇద్దరు కూడా ఇలా విడిగా ఉండడానికి కారణం ఇదిగో ఈ ప్రేమ చేసిన పని. ఈ ప్రేమే గనక అలా చేసి ఉండకపోతే మావయ్య గారికి ఆ ఎదిరింటి వాళ్లతో అంత అవమానం జరిగేది కాదు. ఈరోజు ఈ పరిస్థితులు ఇలా ఉండడానికి కారణం ప్రేమే అని అంటూ వల్లి అయితే మాట్లాడుతూ ఉంటుంది. అయిపోయిన దాని గురించి మళ్ళీ కూడా గుర్తు చేసి ఎందుకు గొడవ చేయాలనుకుంటున్నావక్క అని అడుగుతూ ఉంటుంది ప్రేమ. చూడు, అయిపోయిందేదో అయిపోయింది, కానీ నువ్వు ప్రతిసారి కూడా ప్రేమ గురించి ఇదంతా జరిగిందంటే మాత్రం నేను ఊరుకోను అని ప్రేమ అయితే అంటూ ఉంటుంది వల్లితో. నీ వల్లే కదా నువ్వు అత్తయ్య గారికి ఇచ్చిన మాటని కూడా తప్పి వెళ్ళి డ్యాన్స్ క్లాస్ నేర్పించావు కాబట్టి ఇదంతా జరిగింది కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాటలు విని వాళ్ళిద్దరూ దెబ్బలాడుకోవడం విని ముందు పూజ చేయవల్లి, తరువాత తీరిగ్గా దెబ్బలాడుకుందువో అని అంటూ ఉంటుంది నర్మద. ఏంటి మీరిద్దరూ ముందు పూజ చెయ్యమ్మా అని అంటూ ఉంటుంది వేదవతి. పూజ చేసిన తర్వాత ఇక తాళాలు అలాగే బ్యాగు తీసుకురమ్మని రామరాజు వల్లికి చెప్తాడు. రామరాజుకి అలాగే తాళాలు ఇచ్చేసి వెళ్తున్న రామరాజుని ఆపి, మావయ్య గారండి, ఇల్లు క్రమశిక్షణగా ఉండడానికి మీరిచ్చిన బాధ్యతని సక్రమంగా నిర్వర్తించడానికి నేను పెట్టిన రూల్స్ అలాగే మీతో చెప్పినవన్నీ కూడా చెప్పమంటారా అండి అని అంటూ ఉంటుంది వల్లి. చెప్పమ్మా అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక వల్లి అయితే ఈ రోజు నుంచి ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పిన రూల్సే పాటించాలి. ఇది మావయ్య గారు నేను చర్చించుకొని మాట్లాడుకొని నిర్ణయించుకున్న విషయాలు. ఇంట్లో ఎవ్వరూ బయటికి వెళ్ళినా నాకు చెప్పే వెళ్ళాలి.
ఎందుకంటే అసలు చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్తున్నారో తెలియకుండా ఇష్టం వచ్చినట్టు బయటికి వెళ్ళి డ్యాన్స్ క్లాసులు చెప్పి మావయ్య గారిని ఆ ఎదురింటి వాళ్ళు రోడ్డు మీద అవమానించి చొక్కా చింపేలా చేసింది ప్రేమ అని అంటూ ఉంటుంది వల్లి. ఏంటక్క ఎందుకు పదే పదే ఆ గొడవని గుర్తు చేస్తావు నువ్వు అని అడుగుతూ ప్రేమ అయితే మళ్ళీ విసుక్కుంటుంది. నేను చెప్పేది పూర్తిగా విను, అప్పుడు నీకే అర్థమవుతుంది కదా అని వల్లి అంటుంది. అప్పుడే అందుకనే ఈ రోజు నుంచి మావయ్య గారు నాకు ఇచ్చిన బాధ్యత ప్రకారం ఇంట్లో నుంచి ఎవ్వరు బయటికి వెళ్ళినా సరే నాకు చెప్పే వెళ్ళాలి అని అంటూ వల్లి అయితే అందరికీ షాకిస్తుంది. అంతేకాదు ఎక్కడికి వెళ్ళుతున్నారో చెప్పాలి, ఎన్నింటికి తిరిగి వస్తున్నామో చెప్పాలి, రాత్రి 10 అయిన తర్వాత మెయిన్ గేటు తాళాలు వేసేస్తాను, ఒకవేళ రాత్రి 10 అయిన తర్వాత ఇంటికి వస్తే వాళ్ళు ఇంట్లోకి రావాల్సిన అవసరం లేదు, ఎవరైనా ఈ రూల్స్ పాటించకపోతే తర్వాత పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయని, సమస్యలు తీసుకొస్తాయని మావయ్య గారు చెప్పారు అని వల్లి అయితే తన ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఎవ్వరు ఏమీ చెయ్యలేని పరిస్థితిలో మౌనంగా అయితే ఉండిపోతారు. నర్మద అయితే రామరాజు వంక అలా చూస్తూ ఉంటుంది. తర్వాత ఇక పక్కనే ఉన్న ధీరజ్ చెల్లిని అడుగుతూ ఉంటుంది. వల్లి అయితే ఎక్కడికి వెళ్తున్నావమ్మా నువ్వు అని అడుగుతూ ఉంటే నేను కాలేజీకి వెళ్తున్నాను వదినా అని తను చెప్తుంది. సరే వెళ్ళిరా అంటూ జాగ్రత్త అని చెప్పి వల్లి అయితే తనని పంపించేస్తుంది. అలా పంపించేసిన తర్వాత నర్మదా చందుని కూడా అడుగుతుంది. నేను ఆఫీస్కి వెళ్తున్నాను వల్లి అని చందు చెప్తాడు. ఇక సాగర్ మరిది గారు అని సాగర్ని అంటే నేను మిల్లుకి వెళ్ళొస్తాను వదినా అని సాగర్ చెప్తాడు. తర్వాత ధీరజ్ అయితే నేను కాలేజీకి వెళ్తున్నాను అని ధీరజ్ చెప్తాడు. అలాగా తిరుపతి కూడా నేను మిల్లుకి వెళ్ళొస్తానమ్మా, మళ్ళీ నీకు చెప్పలేదని బాధపడతావు అని అంటూ ఉంటే అయ్యో బాబాయ్ గారు మీరు అసలు లెక్కలోనే లేరు అని వల్లి అయితే తిరుపతిని ఆట పట్టిస్తుంది. తర్వాత గొడవలన్నిటికీ కారణమైన ప్రేమ నువ్వెక్కడికి వెళ్తున్నావో అని అంటూ ఉంటే నేను కాలేజీకి వెళ్తున్నాను, స్పెషల్ క్లాస్కి వెళ్తున్నాను అని అంటూ ఉంటే స్పెషల్ క్లాస్కి వెళ్తున్నావా, స్పెషల్ డ్యాన్స్ క్లాసులు నేర్పడానికి వెళ్తున్నావా, ఎన్నింటికి వస్తావో అని ప్రేమని నిలదీసి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రేమ అయితే 2 గంటలు పడుతుంది అని చెప్తూ ఉంటుంది. 2 గంటల్లో నువ్వు ఇంట్లో ఉండాలి, లేకపోతే తర్వాత పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది అని మావయ్య గారు చెప్పమన్నారు అని అంటూ ఉంటుంది వల్లి. తర్వాత నర్మదా వంతు వస్తుంది. నువ్వెక్కడికి వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటే రోజు ఎక్కడికి వెళ్తున్నానో అక్కడికే వెళ్తున్నాను, అయినా నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని అంటూ ఉంటుంది నర్మదా. అంటే మావయ్య గారికి చెప్పాల్సిన అవసరం లేదంటావు అని అంటూ ఉంటుంది.
వల్లి. అప్పుడే ఇక వల్లి అన్న మాటలకి నేను ఆఫీస్కి వెళ్తున్నాను మావయ్య అని అంటూ ఉంటుంది నర్మదా. చూడు, ఇప్పుడు ఎగిరెగిరి పడుతున్నావు, కానీ తర్వాత ఒక్క బార్లో పడతావు, ముఖం పగిలిపోతుంది, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది నర్మదా. అప్పుడే ఇక అందరూ వెళ్ళిపోయాక నేను మిల్లుకి వెళ్ళొస్తానమ్మా వల్లి అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక వేదవతి అయితే చాలా బాధపడుతూ ఇక కుమిలిపోతూ ఉంటుంది. రామరాజు అయితే ఇక మిల్లుకి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత నర్మదా ప్రేమ ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు, బావగారిని మోసం చేసి అబద్ధాలు చెప్పి బావగారికి ఇచ్చి వల్లిని పెళ్లి చేసింది ఆ భాగ్యం. మావయ్య గారిని మన కుటుంబాన్ని ఎంత మోసం చేసిన వాళ్ళని ఊరికినే వదిలిపెట్టకూడదక్క అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక ఎక్కడి నుంచి మనం ఆపేశామో అక్కడి నుంచి మొదలెడదాం ప్రేమ అని అంటూ ఉంటుంది నర్మదా. అప్పుడే ఇద్దరు కూడా బస్తీకైతే మొత్తం కూడా వెతుకుతూ ఉంటారు. అప్పుడే ఇక బస్తీకి వెళ్ళిన తర్వాత వల్లి తండ్రి ఫోటోని ఒకరికి చూపించేసరికి అదే ఇల్లు అని చెప్పి అనడంతో అప్పుడే కిటికీలో నుంచి లోపలికి తొంగి చూస్తారు. భాగ్యం అలాగే వల్లి తండ్రి ఇద్దరు కూడా టిఫిన్స్ని వండుకుంటూ అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక నర్మదా అయితే అంటూ ఉంటుంది ప్రేమతో, ఇదే మనకి సరైన సమయం అంటూ రామరాజుకి ఫోన్ చేస్తుంది నర్మదా. నర్మదా రామరాజుకి ఫోన్ చేసి అర్జెంటుగా మీరు బస్తీకి రావాలి, మేము ప్రమాదంలో ఉన్నాము అని అంటూ నర్మదా అయితే ఫోన్ చేస్తుంది. అప్పుడే రామరాజు ఇక ప్రమాదంలో ఉన్నాము అనేసరికి కంగారు పడుతూ బస్తీకి వస్తాడు. ఏమైందమ్మా, ఏంటి ప్రమాదంలో ఉన్నామన్నారు అని అంటూ ఉంటాడు రామరాజు. ఆ ఇంట్లో ఏం జరుగుతుందో మీరే కళ్ళారా చూడండి మావయ్య అని అంటూ నర్మదా అయితే ఇక భాగ్యం ఇంటి ముందుకి తీసుకువెళ్తుంది రామరాజుని. తలుపు తీసి బయటికి వచ్చేసరికి ఎదురుగా ఉన్న రామరాజుని చూసి భాగ్యం తన భర్త ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక రామరాజు అయితే లోపలికి వెళ్ళి వల్లి తండ్రిని పీక పట్టుకొని పైకి లేపుతాడు. ఇక లేపేసి ఇక ఇంట్లో ఉన్న వల్లి సంతోషపడుతూ సంబరపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక తన్నుకుంటూ వల్లి తండ్రిని ఇంటికి తీసుకొస్తాడు రామరాజు. తన తండ్రి అలాగా నేల మీద పడి ఉండడం చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి. అయ్యో నాన్న, ఇదేంటి నాన్న కింద పడిపోయావు అని అంటూ ఉండగా అప్పుడే రామరాజు భాగ్యం అందరూ కూడా అక్కడికి వస్తారు. వాళ్ళని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, నిజంగానే రాబోయే కథలో వల్లి బండారం నర్మదా ప్రేమ బయటపెట్టబోతున్నారా, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.